ఇంటర్నేషనల్ లెవెల్లో మన నెల్లూరు జిల్లా పేరుని ఆ స్థాయిలో నిలబెట్టే విధంగా వినుత్వంలో జరిగినటువంటి ఎన్నో 32 దేశాలకు సంబంధించి అక్కడ పార్టిసిపేట్ చేస్తే, మన నెల్లూరుకు చెందినటువంటి చాలా తక్కువ చిన్న వయసులోనే అక్కడ అందాల పోటీల్లో విజేతగా గెలిచి మన నెల్లూరు పేరుని అక్కడ నిలబెట్టడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. ఒక మహిళ మామూలుగా బయటికి రావాలన్నా, ఏమన్నా ఉద్యోగాలు చేయాలన్నా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎంతో సపోర్ట్ చేసి, ఇప్పుడే నేను విన్నాను, వాళ్ళ బ్రదర్ ఎక్కడికి తీసుకెళ్ళి, ఎక్కడ ఏ ఏ కాంపిటీషన్స్ జరుగుతున్నా అక్కడికి తను జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొని రావడం కానీ, ఫ్యామిలీ ఎన్నో దేశాలని దాటి మన నెల్లూరు జిల్లా పేరుని ఆ స్థాయిలో నిలబెట్టి, ఇంత గొప్పగా మనకి ఇంత మంచి పేరుని తీసుకొచ్చి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత సపోర్ట్ చేస్తుంటే ఈరోజు ఇంతమందిలో తనకంటూ ఒక గుర్తింపుతో, ఒక పేరుతోటి ఈరోజు నిలబడిందంటే ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంది కాబట్టి అని. తనకున్నటువంటి ప్రతిభను చూపించేందుకు సపోర్ట్ చేయగలిగితే ఎక్కడ దాకా చేయగలుగుతారు, ఎంత చేయగలుగుతారు మహిళలు అనే దానికి చాలా చిన్న వయసులోనే తను నిరూపించింది.
మన నెల్లూరు ప్రాంతం నుండి ఒక అమ్మాయికి 32 కంట్రీస్ నుంచి పార్టిసిపేషన్ చేసి ఈ రోజుగా విజేతగా నిలబడి కిరీటాన్ని పెట్టుకోవడం అంటే ఇది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఆ అమ్మాయిని ప్రోత్సహించిన తల్లిదండ్రులకు ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అమ్మాయిలను మనము ఎంకరేజ్మెంట్ చేయటం లేదు. ఏదో ఒక రకమైన ఫియర్ అన్నమాట. నెల్లూరు దాటిపోతే ఏదో జరిగిపోద్ది ఏదో అని ఒక ఫీలింగ్ మటుకు ప్రతి తల్లిదండ్రులో ఉంది. అలాంటిది ఆ అమ్మాయిని ప్రోత్సహించి ఆ స్టేజీకి తీసుకెళ్ళటం అనేది అసలు మామూలు విషయం కాదు. ఈ రకంగా ఒక క్రౌన్ పెట్టుకోవడం అనేది అంత ఆషామాష అయితే కాదు. నిజంగా మరొకసారి అమ్మాయిని ప్రోత్సహించిన గురువులకు, తల్లిదండ్రులకు నేను సభాముఖంగా అభివందనాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను సాదికా సయ్యద్, Miss Teen Super Globe International 2025. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇండియాకి ఇంటర్నేషనల్ క్రౌన్ వచ్చింది ఈసారి. Everyone is so proud. అందరినీ హ్యాపీ చేసినందుకు నేను కూడా I'm so proud of myself, and I want thank specially Bharati ma'am and Leon sir for shaping me for the woman I'm today, and I want thank Arun sir for giving me this opportunity. I'm so happy and I'm so lucky to have these people as my organizers. They're my second family, of course. And అక్కడ 32 కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి. దానిలో ఇండియాకి రావడం అనేది గొప్ప విషయమే. అండ్ I hope నన్ను చూసి ఇంకా అమ్మాయిలు ఇన్స్పైర్ అయ్యి ముందుకెళ్తారని, ఇంకో వాళ్ళ కోసం వాళ్ళు స్టెప్ తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను.
సో సాదికా అన్సారీ నా స్టూడెంట్ అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది తను విన్ అయినందుకు. Miss Teen Super Globe International 2025 తను విన్ అయింది. Out of 32 countries participate చేశాయి. ఫస్ట్ తను ఇండియన్ ఫైనల్స్ గోవాలో విన్ అయింది. తర్వాత మిగతా పార్టిసిపెంట్స్ అండ్ కంటెస్టెంట్స్ అన్ని కంట్రీస్తో కలిపి వియత్నాంలో ఈ ఆగస్ట్ 16న తను విన్ అయింది. చాలా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు నన్ను నెల్లూరుకి ఇన్వైట్ చేసినందుకు, అండ్ మేయర్ గారి ముందు కూడా నేను వచ్చి ఇక్కడ వచ్చినందుకు, మాట్లాడుతున్నందుకు, అండ్ ఆల్సో వాళ్ళ పేరెంట్స్కి అందరికీ thank you so much. And అందరూ కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. నెల్లూరే కాదు, ఇది ప్రతి మన తెలుగు వాళ్ళకి ఒక గర్వ కారణం. మనిషిలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి ఈ బ్యూటీ పెజెంట్స్ కాంటెస్ట్ పెడతారు తప్ప అందాల గురించి కాదు. So I wish everyone all the best and also for Sadhika for the future endeavours in her life. Thank you so much. Thank you.
Hi, this is Leon. I'm an international pageant coach. I represent Fashion Runway International. So I'm the COO of Fashion Runway International. So Arun is the CEO. So I've started this pageantry since more than 12 years. See the 10th, sorry, ninth. This is the ninth season. And ninth season Miss Teen Super Globe crown winner కింద మన తెలుగు అమ్మాయి గెలవడం అనేది నిజంగానే గ్రేట్. సో ఎవ్రీ ఇయర్ నేను చాలా కంట్రీస్ నుంచి వచ్చే మోడల్స్ని గ్రూమ్ చేస్తూ ఉంటా, but she was really something special because her dedication, hard work. Apart from that, she's so punctual. So అందరికంటే ముందు గ్రూమింగ్ టైం అప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ వచ్చేది తినే. So I'm really happy for her, and ఈ క్రౌన్ చాలా బరువైంది. I hope she carries it well, and ఇంకా ఫ్యూచర్లో ఇలాంటివి చాలా అచీవ్మెంట్స్ తను చేయాలని నేను హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ చేస్తున్నాను తనకి. Apart from that, I really wonder, family, especially Muslim family నుంచి వచ్చినా సరే తనకి ఇంత సపోర్ట్ చేసిన వాళ్ళ brother. I have seen him running everywhere, especially in the middle of the show. So he was with her every time, and అలాంటి సిబ్లింగ్ ఉండడం కూడా it's not a small thing. It's really a good thing, and thank you, thank you, and have a great day.